శ్రీకాకుళం నియోజకవర్గ స్థాయిలో ఓట్ చోరీ గద్దె చోడు కార్యక్రమాన్ని అంబటి కృష్ణారావు ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయిలో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఎన్డీఏ కూటమి కేంద్రంలో ఓట్ చోరీ ద్వారా అడ్డదారిలో గద్దెనెక్కి దేశ ఎన్నికల వ్యవస్థను రాజ్యాంగాన్ని అవమానపరిచారని, దేశంలో కులాలు మతాలు ప్రాంతాల మధ్య చిచ్చుపెట్టి బీజేపీ ప్రభుత్వం పబ్బం గడుపుకుంటుందని, దీనిని ఈ దేశ పౌరులు వారికి ఇచ్చిన ఓటు హక్కును దొంగిలించిన ఎన్డీఏ కూటమిని నిలదీయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి బీజేపీ అక్రమాలు గత మూడు సార్లు కూడా మూడు ఎలక్షన్లో కూడా బీజేపీ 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 ఓటు చోరీ చేసింది అన్నదే ప్రధానమైనటువంటి ఉద్దేశం. దీని మీద ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, పార్లమెంటరీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు, మా అధ్యక్షురాలు శర్మారెడ్డి గారి పిలుపు మేరకు శ్రీకాకుళం నియోజకవర్గంలో ఓటు చోరీ గద్ది చోడు అనే కార్యక్రమాన్ని సంతకాల సేకరణ లాంఛనీయంగా జరగడం జరిగింది. సేకరణ అనేది చేస్తున్నాం. సక్సెస్ఫుల్గా జిల్లా మొత్తం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.